సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్. ఇది national one sixty one B four line sanction road work కూడా జరుగుతుంది, అయితే జరుగుతుంది సర్వే. ఈ రోడ్కి మనకి ఏంటంటే ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఇది ల్యాండ్ ఉంటుంది. టూ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. Twenty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఏదైతే అనిపిస్తుందో మనకు ల్యాండ్ వన్ ఎకర్ మనకి ఏంటంటే కల్టివేషన్లో ఉంటుంది. వన్ ఎకర్ ఏంటంటే మనకు ఈ రకంగా ప్లేన్ ల్యాండ్ ఉంటుంది. టూ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫార్మ్ హౌస్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలి తీసుకోవచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కి ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది కాబట్టి, ఫార్మరే సేల్ చేస్తున్నారు కాబట్టి రేట్ తక్కువలో ఉంది. థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ రోడ్ దారికి ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు బ్లాక్ టాప్ రోడ్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు బ్లాక్ టాప్ రోడ్ ఏది అంటే మనకు next one sixty one B Narayankhed వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్కి మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన ల్యాండ్ల వరకు మన సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది. ఈ రకంగా మనకు thirty three feet map road దానికి ఫస్ట్ బిట్ ఉంటుంది. ల్యాండ్ చూస్తే మొత్తం pure red soil area, light negotiable అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. వాటర్ సోర్స్ ఫుల్, పక్కన చెరువు ఉంది, చెరువు కానుకుని ఈ ల్యాండ్ ఉంటుంది మనకు. పక్కన చూస్తుంటే ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ఉన్నాయి. ఏదైతే అనిపిస్తుందో మనకు ఇది మనకు వన్ ఎకర్ ఓపెన్ ల్యాండ్. అది వన్ ఎకర్ ఏంటంటే ఇది మన cultivation land. Two acre land సేల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అవకాశం ఉంది. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే అనిపిస్తుందో మనకు clear title square direct farmer దగ్గర ఉంది. మనకు national investment industrial manufacturing zone నిమ్స్కి just మనకు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు బ్లాక్ టాప్ రోడ్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి చూస్తుంటే మనకు పక్కన మనకు చెరువు ఉంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన చెరువు ఉంది. చెరువు నుంచి మనం పైప్ లైన్ కూడా వేసుకోవచ్చు. ఆ చెరువులో గ్రౌండ్ వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది. మనకు బోర్ వేసుకుంటే బోర్ కూడా ఎలక్ట్రిసిటీ కూడా దగ్గర ఉంది, బోర్ కూడా పడుతుంది మనకు. Clear title square direct farmer దగ్గర ఉంది. ఇంకోటి చూస్తుంటే మనకు ఫార్మ్ హౌస్ కోసం ఎవరైనా తీసుకోవాల్సుకుంటే తీసుకోవచ్చు. ఏ రకంగా అనిపిస్తుందో మనకు చుట్టూ మనకు మంచి మూవ్మెంట్ ఉంటుంది, మంచి లొకేషన్ ఏరియా ఉంటుంది. చూస్తుంటే ఇది మనకు హండ్రెడ్ ఎకర్స్లో మనకు చెరువు ఉంటుంది. మనకు ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన సంవత్సరకాలం మొత్తం చెరువులో వాటర్ ఉంటుంది మనకు. ఎప్పుడో బోర్ వేసినా బోర్లో ఫుల్ వాటర్ వస్తుంది చెరువు వల్లనే. ఈ చెరువు నుంచి కూడా మనం పైప్ లైన్ చేసుకుంటే చేసుకోవచ్చు. చూస్తుంటే ఈ చెరువు మొత్తం హండ్రెడ్ ఎకర్స్లో ఉంటుంది. చెరువుకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ చెరువు వల్ల ఏంటంటే మనకు గ్రౌండ్ వాటర్ ఏరియాలో మంచిగా ఉంటుంది. టైటిల్ మీద క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. మనకు clear title square direct farmer దగ్గర నియర్ బై చెరువు ఉంటుంది కాబట్టి చెరువు దగ్గర ఎవరైనా ఫార్మర్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. నియర్ బై మంచి లొకేషన్ హిల్స్ లాగా కనిపిస్తుంది మనకు, మంచి వ్యూ ఉంటుంది.